ఒక వారంలో నీకు నచ్చని రోజు, నీకు బాగా కష్టం అనిపించే టైం ఏంటో చెప్తావా? ఒక సెకండ్ టైం తీసుకొని ఆలోచించండి. మండేనా, ట్యూస్డేనా, ఇలా ఏదో ఒక రోజు ఉంటుంది కదా. ఒకసారి గెస్ చేయండి. మీకు నచ్చని రోజు కామెంట్ చేయండి. ఇక పాయింట్కి వస్తే మ్యాక్సిమం ఎక్కువ మందికి మండేతోనే ప్రాబ్లం. ఉదయం 8 నుంచి 9 వరకు ఇంకా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ముందు రోజు వీకెండ్ అయిపోతుంది, మళ్ళీ మనం వర్క్ మోడ్లోకి రావాలి, ఉదయాన్నే లేవాలి, ఆఫీస్కు రెడీ అవ్వాలి. ప్రతి ఒక్కరికి ఈ ప్రాసెస్ నచ్చదు. ఒకసారి మన లైఫ్ చార్ట్ తీసుకుందాం. లైఫ్లో మనం 80 సంవత్సరాలు బతకడమే గొప్ప. సో యావరేజ్గా మన లైఫ్ 0 to 80 అనుకుందాం. మనం ఎప్పటి నుంచి వర్క్ చేయడం మొదలు పెడతాం? యావరేజ్గా 20 నుంచి 70 ఏజ్ వరకు వర్క్ చేస్తాం. ఆ తర్వాత రిటైర్డ్ అవుతాం. ఒకసారి ఈ చార్ట్ చూడు. మనం వర్క్ చేసేది 50 సంవత్సరాలు. మన లైఫ్లో మెజారిటీ పార్ట్ మొత్తం వర్క్ మీదే ఉంది. మరి ఇన్ని సంవత్సరాలు మనం అన్హ్యాపీగా ఉండాలా? మన జీవితంలో మెజారిటీ పార్ట్ జాబ్ చేయడమే ఉంటుంది. ఈ టైంని ఇష్టం లేని టైంగా మీ మైండ్కి ప్రోగ్రామ్ చేయకండి. ఒకవేళ మీరు చేసే జాబ్ మీకు నచ్చకుంటే నచ్చిన జాబ్ వెతుక్కోండి. కొంచెం శాలరీ తక్కువైనా పర్లేదు, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండేలా చూసుకోండి. ఈ విషయంలో మీకు ఎగ్జాంపుల్ చెప్తా. ఒక యావరేజ్ పర్సన్ లైఫ్ స్టైల్ తీసుకుందాం. మన బర్త్ తర్వాత మనకున్న పెద్ద టాస్క్ స్కూల్. వన్స్ స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాక మనకు ఒకటే అనిపిస్తుంది, స్కూల్ లైఫ్ అయిపోగానే హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటాం. ఆ తర్వాత కాలేజ్ వస్తుంది. ఆ టైంలో మనకేమనిపిస్తుందంటే ఒకసారి జాబ్ రానివ్వు, ఈ కష్టాలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకుంటాం. ఆ తర్వాత జాబ్ వస్తుంది. జాబ్ వచ్చాక పెళ్ళి. ఇవన్నీ అయ్యాక కూడా మనకు హ్యాపీనెస్ ఉండదు. ఆ తర్వాత ఏమనిపిస్తుంది, పిల్లలు పుడితే నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది, హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటాం. ఆ కార్యం కూడా పూర్తవుతుంది. పిల్లలు పుడతారు. ఆ తర్వాత హ్యాపీనెస్ గురించి పక్కన పెడితే పిల్లల ఖర్చులు, ఎడ్యుకేషన్ అని, వాటి కోసం లోన్స్ అని, ఇలా ఒక చక్రంలో ఇరుక్కుపోతాం. ఈ ప్రాసెస్లో మనకేమనిపిస్తుందో తెలుసా? పిల్లలు, వాళ్ళ చదువులు, పెళ్ళిళ్ళు అవన్నీ అయ్యాక ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటాం. ఆ తర్వాత అది కూడా జరుగుతుంది. అప్పటికి లైఫ్లో, జాబ్లో రెండింట్లో రిటైర్డ్ అయిపోతాం. అప్పుడేమనిపిస్తుందో తెలుసా? మెల్లిగా ఏ గుడికో చర్చికో వెళ్ళాలనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి మనం కోరుకునేదేంటో తెలుసా? దేవుడా, నన్ను తొందరగా నీ దగ్గరికి తీసుకెళ్ళు అంటాం. ఒకసారి మన కంప్లీట్ లైఫ్ స్టైల్ చూడండి. ఇందులో హ్యాపీనెస్ ఎక్కడుంది? రేపు రేపు అనుకుంటా రెస్ట్ ఇన్ పీస్ అవ్వడం తప్పితే వేరే ఏమైనా కనిపిస్తుందా? ఈ ప్రాసెస్ని నేను తప్పని చెప్పడం లేదు. మనం అందరం ఇదే trapలో ఉన్నాం. ప్రతిరోజు అన్హ్యాపీగానే ఉంటున్నాం. కానీ అందరికీ మనం హ్యాపీ అని చెప్పడానికి ఇన్స్టాలోనో ఎఫ్బీలోనో ఫిల్టర్లు వేసి 4 ఫోటోలు పెట్టి హ్యాపీ అని చెప్పేస్తాం. వర్క్ని లైఫ్ని రెండింటిని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. వర్క్ సరిగా లేకుంటే మనం మార్చుకోవచ్చు, కానీ లైఫ్ సరిగా లేకుంటే ఎలా? అందుకే ఫస్ట్ మన లైఫ్ తర్వాతే జాబ్. మనం బతకడానికి జాబ్ కావాలి, అంతేగాని జాబ్ చేయడానికే బతకూడదు. 99% పబ్లిక్ జాబ్స్ చేసి పెద్దగా మూటలు కట్టేదేముండదు. జాబ్ జస్ట్ మన అవసరాలే తీరుస్తుంది. ఇది మైండ్లో పెట్టుకొని పనిచేయండి. మనం ఏం చేసినా డబ్బు కోసమే. ఇల్లు గడవాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే జాబ్ మాత్రమే చేయాలి అని మనకు చిన్నప్పటి నుంచి మన బ్రెయిన్కి బాగా ఎక్కించి పెట్టేశారు ఈ సొసైటీ. దానిలో నుంచి బయటికి రండి, నీ ఇంటెలిజెన్స్ పెంచుకోండి. రోజు కనీసం ఒక 2 గంటలు కేటాయించండి, కొత్త విషయాలు తెలుసుకోండి. నీ దగ్గర టాలెంట్ ఉండి అప్డేటెడ్గా నువ్వు ఉంటే డబ్బుదేముంది, కుక్కను కొడితే రాలుతుంది. ఫన్గా చెప్పాలే కానీ సరదా సరదాగా కదలకుండా తెలివితేటలతో డబ్బు సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్కడో కాదు, నువ్వు ఉండే ఊర్లో ఉంటారు, నీ గల్లీలో ఉండొచ్చు. ఒకసారి గమనించండి, వాళ్ళని చూసి నేర్చుకోండి. ఏమీ మిగిలించుకోకుండా జస్ట్ బతకడానికే ఇంత చాకరీలు చేసి ఆరోగ్యాలు పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం టాలెంట్ను వాడండి. వారం మొత్తం పనిచేసి ఒక వీకెండ్ కోసం ఎదురు చూస్తూ ఉండకండి. మీరు అంతలా ఎదురు చూస్తే వచ్చే వీకెండ్ సరిగ్గా నువ్వు నిద్రపోవడానికే సరిపోదు. ఏంది, వారానికి ఒకసారి వచ్చే వీకెండ్ ఎంజాయ్ చేయడానికి 20 సంవత్సరాలు చదవాలా, లక్షలు లక్షలు పోసి చదవాలా? ఒక్కసారి ఆలోచించు. ఈ రోజు నుంచి నీ జాబు నీకు సంతోషాన్ని ఇవ్వకపోతే రోజుకు కనీసం ఒక 2 గంటలు నీకు నచ్చిన పని కోసం ఫోకస్ చేయండి. దానిలో మాస్టర్ అవ్వండి. ఆ తర్వాత అటు షిఫ్ట్ అవ్వండి, హ్యాపీగా ఉండండి. నీకు నచ్చిన వర్క్ నువ్వు చేస్తుంటే నీకు ప్రతిరోజు వీకెండ్ లానే ఉంటుంది. లేదంటే మన లైఫ్ చార్ట్ చూసావు కదా, దానిలోనే ఇరుక్కుపోతాం. ఆ తర్వాత హ్యాపీనెస్ అనేదే ఉండదు. మంచో చెడో ఈ భూమి మీద పుట్టేశాం, ఎలాగోలాగా బతికేస్తాం. కానీ రోజు ఎందుకు బాధపడుతూ ఉండాలి? ఈరోజు ఈ నిమిషం నీది. ప్రస్తుతం ఈ నిమిషాన్ని హ్యాపీగా ఉండడం అలవాటు చేసుకోండి. అలా ఉంటే నేను గ్యారంటీ ఇస్తున్నా, నీ ఫ్యూచర్ మొత్తం హ్యాపీగా ఉంటావు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి.